హలో అండి, ఇది జాండ్రపేటలోని దర్గా దగ్గర ఉరుసు అండి. రాత్రి మేము వెళ్ళడం జరిగిందండి. వెహికల్స్ రద్దీ, లైటింగ్ ఫోకస్ హెవీగా ఉండడం వల్ల ఇక్కడ చాలా బ్రైట్గా కూడా ఉంది, అంతే విధంగా ఇబ్బందికరంగా కూడా ఉందండి. హలో అండి, దర్గా లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ టెంకాయలను తీసుకొని లోపలికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. ఇలా రద్దీలోంచి నేను వెళుతూ అందరినీ తప్పుకొని చాలా విధంగా కష్టపడుతూ వెళ్ళానండి లోపలికి. చూడండి ఎలా వెళ్తున్నానో. ఇక్కడ జనాలందరూ ముస్లిమ్స్ కూర్చొని ఉన్నారు. వాళ్ళని తప్పుకుంటూ లోపలికి వెళ్ళడం జరిగింది. ఇట్లా వెళ్ళగా వెళ్ళగా అమీన్ మహల్ అనేది అక్కడ కనిపించిందండి. అమీన్ మహల్ని నన్ను ఎంట్రన్స్ చేయలేదు. తర్వాత వచ్చే రిటర్న్లో నాకు దప్పి కావడం వల్ల వాటర్ తాగడం జరిగిందండి. ఇక్కడ ఈ దర్గా దగ్గరికి హిందూ ముస్లింలు అందరూ వస్తారండి. అల్లా ముస్లిం బాయి బాయ్ అనే దానికి ఇది నిరూపణ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, దర్గా లోపల ఏ విధంగా చేయడం జరుగుతుందో ప్రార్థన. ఇది నమాజ్ అనేది వీళ్ళని నెమలి పించాలతో ఆశీర్వదిస్తూ ఉంటారు ఇక్కడ అమీన్లు. చూడండి, ఇక్కడ ఈ విధంగా లోపల అలంకరించి పూలతో చక్కగా టెంకాయలు కొట్టుకొని వాళ్ళకి ఇచ్చి మళ్ళీ తిరిగి తీసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ మాత్రం నిజంగా మనము భారతదేశము గర్వించదగ్గ విషయం, అల్లా ముస్లిం, అల్లా అండ్ హిందూస్ బాయి బాయ్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. చెప్పాను కదండి, అక్కడ ఇక్కడికి వెనక్కి వెళితే ఆ మహల్కి కొద్దిగా వెనక్కి వెళితే ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తూ క్యాండిల్స్ వెలిగిస్తూ ఉన్నారండి. వాళ్ళు కోరుకున్న కోరికలు ఇక్కడ దేవునికి అంటే దర్గాలో అల్లాకి తెలుస్తాయి అని ఇట్లా వెలిగించడం జరుగుతుంది. ఇలా దర్గా నుండి బయటికి రాగానే పువ్వులు చూడండి ఎలా విధంగా ఉన్నాయి. అందమైన ప్లాస్టిక్ పువ్వులే న్యాచురల్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ అన్నీ నేను షూట్ చేయడం జరిగింది చాలా రకాలుగా చూడండి చూడడానికి. తర్వాత ఇవి ప్లేట్స్ అండి, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో పెయింటింగ్, అంటే పెయింటింగ్ కాకుండా కోటింగ్ వేసిన ప్లేట్స్ కనిపించడం జరిగింది. ఇవి చూడటానికి చాలా అందంగా షాప్స్ అన్నీ నేను కలేయడం జరిగిందండి. ఒకటి తర్వాత ఒకటి మీకు వీడియో చేసి చూపెడుతున్నాను చూడండి. ఇవన్నీ మేము చూడడం జరిగింది, షాప్స్ ఒకటి తర్వాత ఒకటి. తర్వాత నెక్స్ట్ రింగ్ వేస్తే దేని మీద అయితే రింగ్ వేస్తామో అది మనకి వస్తువు సొంతం అవ్వడం జరుగుతుంది. అట్లాంటి దాంట్లో కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. ఈ అమ్మాయి చూడండి, ఇక్కడ వేసి ఈ 20 రూపీస్ కానీ గెలవడం జరిగిందండి. ఆడవాళ్ళకి ఇష్టమైన వస్తువులన్నీ ఇక్కడ మేము చూడడం జరిగిందండి. బ్యాంగిల్స్, రకరకాల బ్యాంగిల్స్ అండి. కాకపోతే ఇంకా చూడండి రకరకాల బ్యాంగిల్స్. ఇక్కడ రేటు మాత్రం ఎక్కువగా ఉన్నాయండి. జనరల్గా బయట కొనే వాటికంటే ఇక్కడ బాగా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడో ఒకసారి కదండి పెట్టేది, అందుకని ఇంత రేటుగా ఉన్నాయి. ఇక్కడ చూడండి గవ్వలతో చేసిన ఐటమ్స్ వాల్ చూడండి, హ్యాంగింగ్స్ వాల్ హ్యాంగింగ్స్ ప్లస్ దర్వాజా హ్యాంగింగ్స్ ఇవన్నీ చక్కగా అందంగా ఉన్నాయి. మిర్రర్ వర్క్ అండి. మిర్రర్కి చుట్టూ గవ్వలతో డెకరేటివ్గా అందంగా తయారు చేసి ఉన్నాయండి. ఇది ఒక్కో వస్తువు వచ్చి 1000 దాకా ఉందండి. అంతేకాకుండా ఇది చాలా డీసెంట్గా చక్కగా ఉన్నాయి. అదేవిధంగా కాస్ట్ కూడా ఉందండి. ఇవి చూస్తేనే తెలుస్తుందండి మనుషులు అనేవాళ్ళు అంటే మానవులు ఎన్ని రకాల అద్భుతాలను సృష్టించారు. చూడండి, ఈ గవ్వల నుంచి కూడా చేయడం జరిగింది. ఇది టెడ్డీ బేర్ షాప్ అండి. టెడ్డీ బేర్స్, రకరకాల టెడ్డీ బేర్స్ ఇక్కడ ఉండడం జరిగిందండి. చూడండి, రకరకాల టెడ్డీ బేర్స్ ఇక్కడ అనేక రకాల ఐటమ్స్ని మేము చూడడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ షాప్లో బ్యాంగిల్స్ ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇవి ఉండడం జరిగిందండి. అమ్మాయిల బొమ్మలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి. రకరకాల బొమ్మలు అద్భుతంగా ఉన్నాయండి. చూడడానికి న్యాచురల్గా ఉన్నట్లు ఉన్నాయి ఇవన్నీ. చూడండి, ఒక లుక్ వేసేయండి వీటి మీద మీరు. నెక్స్ట్ ఇవి హెయిర్ బ్యాండ్స్ కూడా రకరకాల హెయిర్ బ్యాండ్స్ ఉండడం జరిగిందండి. అదేవిధంగా క్లిప్స్, హెయిర్ క్లిప్స్, అదేవిధంగా అనేక రకాల clips, hair clips, next వచ్చి హెయిర్ రింగ్స్, ఇవన్నీ చాలా షాపులు మాత్రం మన కళ్ళు చెదిరిపోతున్నాయి. మన జేబుల్లో మన హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు ఉండాల్సిందే కానీ ఇవన్నీ కొంటే మాత్రం ఎంత డబ్బులైనా సరిపోయే విధంగా లేవండి. ఇవన్నీ కొనాలనిపిస్తుంది కానీ మన దగ్గర డబ్బు ఉండాలి కదండి ఇవన్నీ కొనాలంటే. హలో అండి, ఈ షాపులు తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు కూడా రావడం జరిగిందండి. ఇట్లా షాపులన్నీ ఎంత వెరైటీ ఐటమ్స్, ఏ షాపు తిరిగినా ఎక్కడొక్కడ చోట వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయండి. అన్నీ కొనేద్దాం అనిపిస్తుంది కానీ ఎక్కడ కొందామండి, అన్నీ కొన్ని వరకే కొనగలం. ఇవి తీసుకోవడం వల్ల ఒక బెనిఫిట్ ఉందండి మనకి. గోల్డ్ అయితే వేసుకొని తిరగలేం కదండి, ఇవి అనుకోండి ఇష్టం వచ్చినట్లు వేసుకోవచ్చు. అదే కాకుండా తక్కువ కాస్ట్లోనే వెరైటీ ఐటమ్స్ని మనం మెయింటైన్ చేయొచ్చండి. ఈ విధంగా ఇయర్ రింగ్స్, హ్యాంగింగ్స్, నెక్లెసెస్ చాలా రకరకాలు ఉన్నాయండి. ఏది అది తక్కువగా లేదు. చూడండి, అంటే టెడ్డీ బేర్ షాప్ ఆల్రెడీ ఇందాక ఒక షాప్ చూపించానండి, ఇంకో షాప్లో ఇంకో వెరైటీస్ ఉండడం జరిగింది. ఇవి రోజ్ ఫ్లవర్స్ అండి. ఇప్పుడు మనం చాలా యూజ్ చేస్తున్నాం. అవి నిజంగా చూడడానికి చాలా న్యాచురల్గా ఉన్నాయండి. చూడండి, ఇలా ఆడవాళ్ళు ఎక్కడ షాపులు చూసినా ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. ఆడవాళ్ళు అలంకార ప్రియులు అంటారు, ఇది మాత్రం ఖచ్చితంగా నిజమండి. మరి కాకపోతే షాపుల దగ్గర ఎవరు కనిపిస్తున్నారు మనకి? ఆడవాళ్ళే కనిపిస్తున్నారు. హలో అండి, ఈ షాప్ మొత్తం తిరగడానికి దాదాపు మాకు 4 గంటల టైం పట్టిందండి. ఎంత చూసినా ఇంకా చూద్దాం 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 అనిపిస్తుందండి. ఇది ఆడవాళ్ళ ఇష్టము. అంతేకాకుండా ఆడవాళ్ళు అలంకార ప్రియులు అవ్వడం వలన ఇట్లా చూడడం జరుగుతుందండి. ఇవి హెయిర్ బ్యాండ్ షాప్ అండి. చూడండి, హెయిర్ బ్యాండ్ షాప్ కూడా ఇక్కడ సింపుల్ ఐటమ్స్, రిచ్ ఐటమ్స్ కూడా ఉండడం జరిగింది. ఈ హెయిర్ బ్యాండ్ షాప్లో రకరకాల హెయిర్ బ్యాండ్స్ చూపించడం జరిగిందండి. అదేవిధంగా ఇవన్నీ మేము చూసినయే, మీరేం చూపెడతారు మాకు కొత్తగా అని అనుకుంటారు. కానీ ఆడవాళ్ళు ఎంత చూసినా ఇంట్రెస్ట్గా అలంకారం కోసం చూడడం జరుగుతుంది. ఇవి రింగ్స్ అండి, వెరైటీ రింగ్స్ ఇవి అనేవి ఇక్కడ చూడడం జరుగుతుంది మనం.
ఈ రింగ్స్ అనేవి సిల్వర్, గోల్డ్, బ్లాక్ కలర్లో కోటింగ్తో ఉన్నాయండి. ఇవి హెయిర్ బ్యాండ్స్ అండి, different type of hair bands. ఇందాక సింపుల్ చూపించాను కదండి, ఇవి కొద్దిగా రిచ్గా ఉన్నాయండి. ఇలా షాపులు ఒకటికొకటి అన్ని ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ని ప్రజెంట్ చేయడం జరిగిందండి. ఈ విధంగా షాపులు మొత్తం తిరిగాము. ఇక్కడ 100 రూపాయల వస్తువులు అంటండి. చూడండి, టెడ్డీ బేర్స్, ఇక్కడ అలా అనేక ఐటమ్స్ ఉండడం జరిగింది. కొద్దిగా ముందుకు వెళ్తే స్వీట్ షాపులు నాకు కనిపించడం జరిగిందండి. తీపి బూందీ, ఖర్జూరము, ఇంకా పంచదార చిలకలు, బాగా ఫేమస్ అయిన పంచదార చిలకలు కూడా నాకు కనిపించడం జరిగింది. చూడండి, ఇవి అయితే తీపి బూందీని దర్గాలోకి వెళ్తే ప్రసాదంగా దర్గాలో ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా హాటు, స్వీటు ఇవన్నీ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. ఇక్కడ ఒక షాప్ ఏంటండి, నేను ఒకటే తీసాను, కానీ దాదాపు చాలా షాపులు ఉన్నాయండి. స్వీట్ షాపులు, పానీపూరి షాపులు, మసాలా షాపులు, చాలా ఐటమ్స్ ఉండడం జరిగింది. తర్వాత డ్రింక్స్ కూడా అండి, different type of cool drinks కూడా ఉండడం జరిగిందండి. Thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.